డిసెంబర్ ఇరవై మూడు, రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు వార్తా ముఖ్యాంశాల సారాంశం ఇదిగో. టెక్నాలజీ, సెక్యూరిటీ, అంతర్జాతీయ సంబంధాలు, ఇలా మన దేశ భవిష్యత్తును మార్చబోయే కొన్ని ముఖ్యమైన విషయాలు ఈరోజు జరిగాయి. అవేంటో చూసేద్దాం. మొదటిది టెక్నాలజీ. ఆంధ్రప్రదేశ్లో క్వాంటం విజన్ అనే ఒక కొత్త ప్రాజెక్ట్ మొదలైంది. ఏంటిదీని లక్ష్యం? అమరావతిని ఒక క్వాంటం కంప్యూటింగ్ హబ్గా మార్చడం. అంటే సూపర్ ఫాస్ట్ కంప్యూటర్స్ అన్నమాట. ఇక దేశవ్యాప్తంగా చూస్తే, న్యూక్లియర్ ఎనర్జీ సెక్టార్లోకి ప్రైవేట్ కంపెనీలను అనుమతించే శాంతి బిల్లుకు రాష్ట్రపతి ఓకే చెప్పారు. ఇది చాలా పెద్ద మార్పు. దీనివల్ల మన పవర్ ప్రొడక్షన్ పెరిగే అవకాశం ఉంది. రెండవది భద్రత, వ్యాపారం. ఒడిషాలో గవర్నమెంట్ తీసుకొచ్చిన కొన్ని మంచి పాలసీల వల్ల ఇరవై రెండు మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఇది చాలా మంచి పరిణామం కదా. అలాగే ఇండియా న్యూజిలాండ్ మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కోసం చర్చలు ఫాస్ట్ అయ్యాయి. ఇది గనక జరిగితే రెండు దేశాల మధ్య ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ట్యాక్సులు తగ్గుతాయి. ఇక చివరిగా రెండు ఇంట్రెస్టింగ్ విషయాలు. ఒకటి, లండన్లో పాలస్తీనాకు సపోర్ట్గా జరిగిన ఒక నిరసనలో పాల్గొన్నందుకు ఫేమస్ పర్యావరణ కార్యకర్త గ్రేటా తున్బర్గ్ను అరెస్ట్ చేశారు. ఇక రెండోది మన స్పోర్ట్స్లో. దాదాపు పదిహేనేళ్ల తర్వాత మన విరాట్ కోహ్లీ మళ్లీ డొమెస్టిక్ క్రికెట్, అంటే విజయ్ హజారే ట్రోఫీలో ఆడబోతున్నారు. ఇది ఫ్యాన్స్కి పెద్ద న్యూస్. సో ఓవరాల్గా చూస్తే ఈరోజు వార్తలన్నీ టెక్నాలజీ, కొత్త పాలసీలు, ఇంకా గ్లోబల్ ఈవెంట్స్తో నిండిపోయాయి.